కృష్ణా జిల్లా పెనమలూరు నియోజకవర్గంలో తెలుగుదేశం హయాంలో జరిగిన అభివృద్ధి తప్ప వైకాపా పాలనలో చేసిందేమీ లేదని ఆ నియోజకవర్గం తెదేపా అభ్యర్థి బోడె ప్రసాద్ అన్నారు. ప్రస్తుతం వైకాపా తరఫున పెనమలూరు MLAగా పోటీ చేస్తున్న మంత్రి జోగి రమేష్ కరోనా కంటే ప్రమాదకరమని విమర్శించారు. ఓటర్లు గెలిపిస్తే నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తానంటున్న కూటమి అభ్యర్థి బోడె ప్రసాద్తో ETV ప్రతినిధి ముఖాముఖి.
పెనమలూరు కూటమి అభ్యర్థిగా బోడే ప్రసాద్ ప్రచారాన్ని ముమ్మరం చేశారు. ఇప్పటికే నియోజకవర్గ వ్యాప్తంగా కూడా ప్రతి ఇంటికి తిరుగుతూ తనకు అవకాశం ఇవ్వాలంటూ కూడా కోరుతున్నారు. ప్రస్తుతం మనతో బోడే ప్రసాద్ ఉన్నారు, ఆయనతో మాట్లాడదా. సార్ చెప్పండి, టీడీపీ తీసుకొచ్చిన ఈ సూపర్ సిక్స్ పథకం మీద పథకాల మీద ప్రజల రియాక్షన్ ఎలా ఉంది? వాళ్ళు ఈ పథకాలను వివరిస్తుంటే వాళ్ళు ఏం చెప్తున్నారు?
గ్రామాల్లో తెలుగుదేశం పార్టీ ప్రకటించిన పథకాలు తీసుకెళ్తే తెలుగుదేశం పార్టీ గ్రాఫు చాలా బాగా పెరుగుతూ ఉంది. ఈరోజు మహిళలకి పెద్దపీట వేశారు, రైతులకి పెద్దపీట వేశారు, నిరుద్యోగ యువతకి పెద్దపీట వేశారు. ఈరోజు నిరు నిరుద్యోగులు ఉపాధి లేక చదువుకున్న వాళ్ళందరూ కూడా వలసబాట పడుతూ ఉన్నారు, విదేశాలు కానీ లేకపోతే మహానగరాలకు కానీ. రాజధానిని అభివృద్ధి చేసుకుంటే ఇక్కడికే కంపెనీలు వచ్చాయి, కార్మికులకు ఉపాధి దొరికేది, చదువుకున్న వాళ్ళకి IT ఉద్యోగాలు వచ్చాయి. ఈ రాష్ట్రాన్ని అట్టడుగు దిగువ స్థాయికి తీసుకెళ్లిన ఘనత ఈ ముఖ్యమంత్రిది.
సార్, మీరు గతంలో ఎమ్మెల్యేగా పనిచేశారు. మీరు పనిచేసిన కాలంలో మీరు చేసిన అభివృద్ధి, అలాగే వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పెనమలూరు నియోజకవర్గంలో ఏ మేరకు అభివృద్ధి పనులు జరిగింది?
సుమారుగా మూడు కోట్ల రూపాయలు కేవలం దళితవాడకి రోడ్లకు కానీ డ్రైనేజీలకు కానీ తీసుకురావడం జరిగింది. ఈ కాలనీలో ఉన్న డ్రైనేజీనంతా కూడా ప్రధాన రహదారి వైపు నుంచి తీసుకెళ్లి పుల్లేరులో కలపడానికి ప్రయత్నం చేశాం. సగం డబ్బులు ఖర్చు పెట్టి డ్రైనేజీలు రోడ్లు అన్నీ పూర్తి చేయగలిగాం. కానీ ఇంకా ఎక్కడైనా ఒకటి అర రోడ్లు కానీ ప్రధాన డ్రైనేజీ కానీ లేకపోతే పసుపు కాలువ పక్కన ఉన్న డ్రైనేజ్ అంతా వచ్చి ఎస్సీ కాలనీలోకి వచ్చి నిలవ ఉండి దోమలు పుడతా ఉన్నాయి. దాన్ని కూడా మళ్లించడానికి ఆ రోజు చేశాను. కానీ మరి ఆ నిధులు కూడా ఉపయోగించుకోకుండా ఈ గ్రామంలో మద్దూరు ఉప్పులూరు రోడ్డు ఉంది. అసలు ఎంత ధ్వంసం అయిపోయిందంటే అది ఆర్అండ్బి రోడ్డు అని చెప్పుకోవడానికి లేదు, ఒక డొంక రోడ్డు లాగా తయారైంది. ఐదు సంవత్సరాల్లో గుప్పెడు మట్టి లేదు. ఇప్పుడు హడావుడిగా ఈ జోకర్ రమేష్ అక్కడ స్టోన్ వేశాడు, శంకుస్థాపన చేశాడు. మరి ఎందుకు మొదలు పెట్టలా? నువ్వు శంకుస్థాపన చేశావు, అధికారంలోకి రాగానే మొదటి ఆరు నెలల్లో ఈ రోడ్డు అభివృద్ధి చేపడతామని సందర్భంగా చెప్తా ఉన్నా.
వచ్చే ఎలక్షన్లో బోడే ప్రసాద్ గారిని గెలిపించాలంటే ఏం సమాధానం చెబుతారు?
ఇక్కడికి వచ్చిన అభ్యర్థి భూదందాలు, బెదిరింపులు, కిడ్నాపులు, అక్రమ కేసులు, పెడనలో లేచి నమస్కారం చేయలేదని గంజాయి కేసు పెట్టిన వ్యక్తి ఇక్కడికి వచ్చి అప్పుడే వ్యాపారస్తులకి బెదిరింపులు చేస్తా ఉన్నాడు. డబ్బులు పంపించండి, డబ్బులు పంపించండి, లేకపోతే నీ అంతు చూస్తానని. నేను ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా చేసినప్పుడు స్వేచ్ఛగా వ్యాపారస్తులు వ్యాపారాలు చేసుకున్నారు, రైతులు వ్యవసాయం చేసుకున్నారు. కానీ ఈ ప్రభుత్వంలో అన్ని కష్టాలే. రైతులకి సరైన సమయంలో డబ్బులు రావు, సరైన సమయంలో పంట కొనుగోలు చేయరు. ఇప్పుడు వచ్చి రెండు మూడు నెలలు కాకముందే ఇక్కడ దందాలు మొదలుపెట్టాడు. ఈ జోగి రమేష్ అనే వ్యక్తి కరోనా కన్నా ప్రమాద ప్రమాదకారి. ఏదైనా పార్టీ మీద అభిమానమో, కులం మీద అభిమానమో, మతం మీద అభిమానంతో మీరు గనక ఓటేశారా, కరోనా అన్న రెండు సంవత్సరాలు పీడించి వదిలేసింది. కానీ ఈ వ్యక్తి ఐదు సంవత్సరాలు పీల్చి పిప్పి చేసి ఆఖరికి నియోజకవర్గాన్ని ఒక శ్మశాన వాటికగా మార్చి వెళ్తాడు. ఇంకో చాటుకెళ్ళి మళ్ళీ అతను ఉపాధి కోసం ఇంకో చాట పోటీ చేస్తాడు. కానీ అతను గెలిచిన చాట ఎందుకు పోటీ చేయలే? అక్కడ ప్రజలు చీకొట్టారు. ఇప్పుడు ఇక్కడికి వచ్చాడు. ఇక్కడ మళ్ళీ వచ్చి రాగానే ఇసుక దందా మొదలుపెట్టాడు, భూదందా మొదలుపెట్టాడు, బెదిరింపులు మొదలుపెట్టాడు. ఇతను లోకల్ వ్యక్తి కాదు, ఎక్కడో ఇబ్రహీంపట్నం, ఇబ్రహీంపట్నం నుంచి మైలవరం నుంచి పెడనెళ్ళాడు. పెడనలో మొలిచిన గంజాయి మొక్క తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడ నాటపోతా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి.
మొత్తంగా గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో పెనమలూరులో జరిగిన అభివృద్ధి తప్ప వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత అభివృద్ధి అనేది జరగలేదు. తనను మరోసారి గెలిపిస్తే పెనమలూరు నియోజకవర్గాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేస్తానంటూ కూడా బోడే ప్రసాద్ చెప్తున్నారు. కెమెరామెన్ నరేష్తో శ్రీనివాస్, ETV న్యూస్, పెనమలూరు, కృష్ణా జిల్లా.